నోటి మాటే తప్ప ఈ నేరం నేను చేయలేదు అనటానికి నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు అని నన్ను నమ్మండి, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఏ తప్పు చేయలేదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. నిన్ను నమ్మటం అంటే నిప్పుల గుండం మీద దుప్పటి కప్పుకొని పడుకోవడమే అని శృతి అంటుంది. అయితే నాకు ఇది అగ్ని పరీక్ష అనుకుంటాను, 2 రోజులు గడువు ఇవ్వండి, బెయిల్ గడువు ముగిసేలోపు నేను ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని పున్నమి అంటే, తప్పులు చేసే వాళ్ళకి ధైర్యం ఎక్కువ అన్నట్లు నువ్వు ఒకవేళ తప్పు నిరూపించుకోలేకపోతే అని శృతి అంటూ ఉంటుంది. నిరూపించుకుంటాను అని చెప్పి పున్నమి అంటుంది. నిరూపించుకోకపోతే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతావా అని శృతి అడిగితే, నిరూపించుకుంటాను వదిన, నిరూపించుకుంటే నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతావా శృతి అని చెప్పి వైష్ణవి అడుగుతుంటుంది. నేనెందుకు వెళ్ళిపోతాను అని శృతి అంటుంది. శృతి, ఇది నా ఇల్లు, అత్తయ్య మామయ్య ఇంకా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా నన్ను కాదనుకున్నా వీళ్ళంతా నా వాళ్ళే, వీళ్ళను వదిలి వెళ్ళటం అంటే చచ్చిపోయిన తర్వాత మాత్రమే అని పున్నమి చెప్తూ ఉంటుంది. అయినా సరే నీ పంతానికి వాదానికి సమాధానం చెప్తాను, నువ్వు చెప్పినట్టుగానే నేను నిరూపించుకోకపోతే జీవితంలో ఈ ఇంటి మొహం చూడను అని పున్నమి చెప్తూ ఉంటుంది. అయితే ఛాలెంజా అని శృతి అంటూ ఉంటే, నా మీద నమ్మకంతో నేను పంతానికి రెడీ అవుతున్నా అని పున్నమి అంటుంది. చూద్దాం అని శృతి చెప్తూ ఉంటుంది. శృతి వదిన ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటే వదిన ఇంటి కోడలుగా, వదిన్ని ఇంటి కోడలుగా అంగీకరిస్తారా అని వైష్ణవి అంటుంది. చెప్పండి నానమ్మ అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ముందు నిజానిజాలు దాన్ని నిరూపించుకోమను, ఆ తర్వాత ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇక పున్నమి బెడ్రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. పక్కనే వైష్ణవి కూడా ఉంటుంది. భానుమతమ్మ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పున్నమి బాధపడుతూ ఉంటే, ఎందుకు వదిన నిజం ఎవరికీ చెప్పకుండా ఒట్టు పెట్టించుకున్నావు? నేను నిజం చెప్తే గనక నాకు తిట్లు మాత్రమే ఉంటాయి, కానీ నువ్వు జైలుకు వెళ్ళాలి, అలాగే ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, ఇప్పటికైనా ఒక్క ఛాన్స్ ఇవ్వు, నిజం చెప్పేస్తాను అని వైష్ణవి అంటూ ఉంటుంది. నువ్వు నిజం చెప్పటం వల్ల నా జీవితం నాశనం అయిపోతుంది, నీ చదువు భవిష్యత్తు, నీ జీవితం నాశనం అయిపోతుంది, నీ చదువు భవిష్యత్తు అంతా పాడైపోతుంది, కుటుంబం నీ పైన పెట్టుకున్న కలలన్నీ కూడా ఆవిరైపోతాయి అని పున్నమి అంటూ ఉంటుంది. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా వైషు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంతలో పృథ్వీ వస్తాడు. సారీ పున్నమి, నానమ్మ అంటున్న మాటలకి నువ్వేం బాధపడకు, నానమ్మకి కోపం వస్తే ఏం మాట్లాడుతుందో నానమ్మకే తెలియదు, ఇంకా పక్కనున్న కాస్త మంట మీద పెట్రోల్ పోసినట్టు నానమ్మ ముందు అది ఇది అనటంతో నానమ్మకు ఇంకా కోపం వస్తుంది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. వాళ్ళ కోపం ద్వేషం ఏంటో నాకు తెలుసు వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. కుటుంబం పరువు పోతుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళు అనటంలో తప్పేం లేదు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. పున్నమి స్ట్రైట్గా నీ వకీల్ సాబ్గా ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అని పృథ్వీ అంటాడు. ఏంటో చెప్పండి వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. పున్నమి అడుగుతూ ఉంటే, వైషుతో కాలేజీకి వెళ్ళిన దానివి వైషు పక్కన ఉండాలి, వైషు ఎక్కడికైనా వెళ్తే వైషు ఎక్కడికి వెళ్ళినా అని వాళ్ళని వీళ్ళని అడగాలి, అంతేగాని లైబ్రరీలో నీకేం పని అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అది వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే తడబడుతూ ఉంటే తడబడకుండా నిజం చెప్పు పున్నమి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అడుగుతూ ఉంటే ఇప్పుడు నువ్వు నిజం చెప్తేనే రేపు కోర్టులో నీకు న్యాయం జరిగేలా నేను చూడగలను అని పృథ్వీ అంటాడు. చెప్తాను వకీల్ సాబ్, కానీ ఈ విషయం ఎవరికి చెప్పనని నాకు మాట ఇవ్వండి అని పున్నమి అంటూ ఉంటుంది. సరే పున్నమి, ఎవరికి చెప్పను, నిజమేంటో చెప్పు అని పృథ్వీ అంటాడు. వైషుతో కలిసి కాలేజీకి వెళ్ళాను. వైషు ఎంతసేపటికి రాకపోయేసరికి వైషు వెళ్ళిన రూమ్లోకి వెళ్ళేసరికి అందరూ కలిసి వైషుని బ్లేమ్ చేయాలని చూస్తున్నారు. అందుకే వైషుని కాపాడడం కోసం వైషుని పక్క గదిలోకి పంపించి నేను లైబ్రరీలో ఉండిపోయాను అని పున్నమి చెప్తూ ఉంటే, అంటే వైషుని కాపాడటం కోసం నువ్వు నింద నీపైన వేసుకున్నావా అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఇప్పుడు నీ దగ్గర ఎలా మాట తీసుకుందో నిజం చెప్పకుండా నా దగ్గర కూడా అలానే మాట తీసుకుంది అన్నయ్య అని చెప్పి వైషు చెప్తూ ఉంటుంది. పున్నమి, నీ త్యాగానికి హద్దులు లేవు. వైషు కోసం నువ్వు నిందలు భరిస్తావా, నిందలు పడతావా, ఛాలెంజ్లు చేస్తావా, నీ జీవితాన్ని పణంగా పెడతావా? ఇప్పుడే వెళ్ళి అందరికీ నిజం చెప్తాను, నా చెల్లెలను ఎలా బయటకు తీసుకురావాలో నాకు తెలుసు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్, ఒక్క నిమిషం ఆగండి. వైషు పెళ్ళి కావలసిన పిల్ల, తను పోలీస్ కేసులో ఇన్వాల్వ్ అయ్యిందని తెలిస్తే తన జీవితం, భవిష్యత్తు, చదువు అంతా కూడా నాశనం అయిపోతుంది. ప్లీజ్ వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. నా చెల్లెల కోసం నీ జీవితాన్ని కూడా పణంగా పెట్టావు, నీకు తోడుగా నేనుంటాను పున్నమి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అన్నయ్య, నీ గెలుపు మీదే శృతితో వదిన చేసిన ఛాలెంజ్ ముడిపడి ఉంది, వదిన భవిష్యత్తు ముడిపడి ఉంది, గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదే ఎలా మర్చిపోతాను వైషు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఈ కేసులో ప్రతి ఒక్క ఆధారాన్ని కూడా ఉపయోగించుకుంటూ ఉంటాను. పున్నమి ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, మనకి తోడుగా వినాయకుడు కూడా ఉంటాడు అని పృథ్వీ చెప్తూ ఉంటే, వినాయకుడా అదేంటి వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. రేపే వినాయక చవితి, మనం ఈ ఇంటికి వచ్చాక మొదటిసారిగా వినాయక చవితి చేయబోతున్నాం, అంగరంగ వైభవంగా అందరికీ గుర్తుండేలా చేద్దాం అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. తప్పనిసరిగా వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. మరోవైపు శృతిని దగ్గరుండి కళావతి రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే కళాధర్ వచ్చి, ఏంటే మీరు ఇంకా రెడీ అవ్వలేదా, నేను బొమ్మను కూడా తీసుకొచ్చాను అని చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న అప్పుడే బొమ్మను తీసుకొచ్చావా, ఈసారి కూడా ఎప్పట్లాగానే మన చేతుల మీదే వినాయకుడికి పూజ చేద్దాం అని శృతి చెప్తూ ఉంటుంది. ఎప్పట్లాగానే అంటే ఈసారి ఆ వినాయకుడికి గట్టిగా మొక్కుకోవాలి నాన్న అని శృతి కళాధర్తో చెప్తూ ఉంటుంది. పెద్ద వినాయకుడిని తీసుకొచ్చావా అని శృతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, పెద్ద వినాయకుడిని తీసుకొచ్చాను, ఎందుకంటే మన కోరికలు కూడా పెద్దగా ఉన్నాయి కదా ఈసారి అని చెప్పి కళాధర్ అంటూ ఉంటాడు. ఏంటో ఆ వినాయకుడు విఘ్నాలు తొలగిస్తాడు అంటారు, కానీ నాకు బావకి పెళ్లి జరగకుండా విఘ్నాన్ని కలిగించాడు అని శృతి చెప్తూ ఉంటుంది. ఏం పర్వాలేదులే, అంతా మన మంచికే, ఆ గణనాథుడు ఈసారి మన మంచికే అన్నట్టు ఆ పున్నమిని కేసులో ఇరికించాడు. ఎలాగో ఆ పున్నమి తప్పు చేయలేదని నిరూపించుకోలేదు కాబట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. నీకు బావకి పెళ్లి చేస్తాం అని కళావతి చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ కాలేజీకి నా ఫ్రెండ్ పంపించాను, అక్కడ ఎటువంటి సాక్ష్యాలు లేకుండా మాయం చేయమని చెప్పాను. బావకి ఎటువంటి ఆధారాలు లేక పున్నమిని గెలిపించలేక ఏమీ చేయలేకపోతాడు. పున్నమి ఎలాగో ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని శృతి చెప్తూ ఉంటుంది. అవును, ప్రతిసారి ఇలాగే మనమే కదా ఈసారి కూడా వినాయకుడికి పూజ చేసేది. కింద నుంచి ఏవో సౌండ్స్ వస్తున్నాయి ఏంటి అని శృతి అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ మనకి తోడుగా ఉంది, అమ్మమ్మ సపోర్ట్ ఎప్పుడూ మనకే ఉంది, ఉన్నప్పుడు మనం కాకపోతే ఇంకెవరు పూజ చేస్తారు శృతి అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. ఏవో సౌండ్స్ వస్తున్నాయి, పదండి చూద్దాం అని చెప్పి శృతి కళావతి కిందకి వచ్చేసరికి పున్నమి వాళ్ళు వినాయకుడి కోసం అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. అది చూసిన శృతి, ఎప్పుడు వినాయకుడికి పూజ చేసేది మేమే, ఏంటి ఈసారి మీరు చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. మేము ఓన్లీ వినాయకుడికి ఏం కావాలో అవి మాత్రమే చేస్తున్నాం, పూజ ఎవరు చేస్తే ఏంటి శృతి, ఆ గణనాథుడి దయ అందరిపై ఉంటుంది అని పృథ్వీ అంటాడు. మీరే దగ్గరుండి కూర్చొని మరి వినాయకుడికి పూజ చేయండి, మేము పక్క నుండి చూస్తాము అని పున్నమి కూడా పృథ్వీ చెప్తూ ఉంటారు. అప్పుడే భానుమతి వచ్చి, ఈసారి పూజ మీరు చేయటం కుదరదు, చేస్తే చేస్తే మీ అమ్మ నాన్న చేయాలి, లేకపోతే పృథ్వీ వచ్చాడు కాబట్టి పృథ్వీ చేయాలి అని చెప్తూ ఉంటారు. భానుమతి అమ్మ చెప్తూ ఉంటే, అదేంటమ్మా ఎప్పుడు నేనే కదా చేసేది అని శృతి చెప్తూ ఉంటుంది. శృతి చెప్తూ ఉంటే, నీకు పెళ్లి కాలేదు కదా అని చెప్పి భానుమతి అంటుంది. పెళ్లి కాకపోవడం నా తప్ప అని శృతి అంటుంది. నువ్వు నేను చెప్పింది వింటావా అని భానుమతి అంటూ ఉంటే, అమ్మ అంటూ వింటాను అని, కానీ ఎప్పుడు పూజ చేసేది నేనే కదా అని శృతి అంటుంది. పర్వాలేదు నానమ్మ, శృతిని చేయనివ్వండి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడే వెళ్ళి ఇంకో బొమ్మని తీసుకొస్తాను. ఆగు శృతి, అది మట్టి బొమ్మ కాదు కదా అని పృథ్వీ అంటూ ఉంటాడు. కాదలుడు, A1 quality plaster of ప్యారిస్తో తయారు చేసిన బొమ్మ, ఇది ఎటువంటి హాని ఉండదు అని చెప్పి కళాధర్ చెప్తూ ఉంటే, ఏంటి మామయ్య చదువుకోనుండి చదువురాని వాళ్లకు నేర్పించాల్సిన పోయి మీరు ఇలా ఎలా చేస్తున్నారు? అసలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో బొమ్మ తయారు చేసింది తీసుకొస్తే అది వాతావరణానికి ఎంత పొల్యూషనో తెలుసు కదా అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఏంటి మమ్మల్ని పూజ చేయమన్నట్లే చేయమని మళ్ళీ ఇదొక లిటిగేషన్ పెడుతున్నారా అని శృతి అంటూ ఉంటుంది. ఇప్పుడు మట్టి బొమ్మ ఎక్కడి నుంచి వస్తుంది పృథ్వీ? ఏదో ఒక బొమ్మతో కానిస్తే సరిపోతుంది కదా అని భానుమతమ్మ అంటూ ఉంటే, నేనే మట్టి బొమ్మని తయారు చేస్తాను అని పున్నమి అంటుంది. ఏంటి నువ్వు మట్టి బొమ్మను తయారు చేస్తావా అని పున్నమిని ఆశ్చర్యంగా భానుమతి అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా వినాయక చవితికి బంకమట్టిని తీసుకొచ్చి మా చేతులతో మేమే మట్టి బొమ్మని తయారు చేసుకుంటాము అని పున్నమి చెప్తూ ఉంటుంది. మీ గూడెంలో మీరు ఎలా చేస్తారు మీరు ఎలా చేస్తారో మాకైతే తెలియదు, కానీ తల్లి మేము వినాయకుడిని తీసుకొచ్చి కూర్చోబెడితే అచ్చంగా ఆ వినాయకుడే మా ఇంటికి వచ్చినట్లు అనిపిస్తుంది అని కళావతి చెప్తూ ఉంటుంది. ఈసారికి వదిన చేస్తా అంటుంది కదా, వదినకే ఛాన్స్ ఇవ్వచ్చు కదా అని వైషు అంటూ ఉంటే ఇక భానుమతమ్మ ఏం మాట్లాడదు. పదండి వకీల్ సాబ్, మనం మట్టి బొమ్మను తయారు చేద్దాం అని పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా మట్టి బొమ్మను తయారు చేయడం కోసం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటమ్మా నా చేతుల మీద పూజ చేద్దాం అనుకుంటే అన్ని అడ్డంకులు అవరోధాలే వస్తున్నాయి. అది కూడా ఇప్పుడు పున్నమి మట్టి బొమ్మను తయారు చేస్తే అమ్మమ్మ అటువైపు షిఫ్ట్ అయిపోతుందేమో, పున్నమి మంచి మార్కులు కొట్టేస్తుందేమో అమ్మమ్మ దగ్గర అని శృతి అంటూ ఉంటే నువ్వేం బాధపడకు, నీకు ఒక ప్లాన్ చెప్తాను అని కళావతి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకి వినిపించదు. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా గార్డెన్లోకి వెళ్ళి వకీల్ సాబ్ ఈ మట్టితో వినాయకుణ్ణి చేస్తే చాలా బాగా వస్తుంది, ఈ మట్టిలో రాళ్ళు రప్పలు ఏమీ ఉండవు అని చెప్తూ ఉంటుంది. సరే ఈరోజు నేను మీకు అసిస్టెంట్ని, మీరు ఏం చేస్తే దాన్ని ఫాలో అవుతాను, ఏం కావాలో చెప్పండి మేడం అని పృథ్వీ అంటూ ఉంటాడు. అయితే ముందు వెళ్ళి వాటర్ తీసుకురండి అని పున్నమి అంటుంది. ఈలోపు శృతి ఆ బంకమట్టిని దగ్గరికి వెళ్ళి వస్తే దగ్గరికి వెళ్ళి పున్నమి నా గుండెను బద్దలు కొట్టావు కదా, ఇప్పుడు ఈ గాజు పెంకులు నీ చేతిలో గుచ్చుకొని రక్తం వస్తుంటాయి, అది చూసి నేను సంతోషపడతాను అని చెప్పి మట్టిలో గాజు పెంకులు శృతి కలుపుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.